ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 డిసెంబర్ 2 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు ఆరోగ్యం రూపం మెరుగుపరుచుకునేందుకు మంచి సమయం లభిస్తుంది. గతంలో భవిష్యత్తు కోసం చేసిన పెట్టుబడులు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంట్లో జరిగే చిన్న మార్పులు భావోద్వేగాల్ని ప్రభావితం చేసినా మీరు మీ భావాల్ని స్పష్టంగా వ్యక్తం చేసి ఇతరులతో అనుబంధాన్ని బలపరుస్తారు. ప్రేమలో ఆధ్యాత్మికత, పవిత్రతని అనుభవించే రోజు. పని ఒత్తిడి, వ్యక్తిగత సమయాన్ని తగ్గించినా ఖాళీగా దొరికినప్పుడు మీకిష్టమైన విధంగా గడుపుతారు. కుటుంబ సభ్యులు కొన్ని సమస్యలు చెప్పినా మీరు మీ వ్యక్తిగత ప్రపంచానికి ప్రాధాన్యం ఇస్తారు. వివాహితులైతే ఈరోజు పూజ పనులు అధికంగా ఉంటాయి. శుభదినంగా ఉండాలంటే పని ప్రారంభించే ముందు కుంకుమ రంగు ఆహారం తీసుకోవడం శ్రేయస్కరం. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లక్ష్మీ నరసింహ కరవాలంబ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.